నీట్ గ్రేడ్ మార్కులు రద్దు చేయడం కాదు, పేపర్ లీకేజ్పై విచారణ జరిపించాలని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద నుంచి న్యూ బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ నిరసన చేయడం జరిగింది. దేశంలో నీట్ పరీక్ష గందరగోళంపై కేంద్రం గ్రేస్ మార్కులను పొందిన వారి మార్కులు మాత్రమే రద్దు చేసి జూన్ ఇరవై మూడున రీ ఎగ్జామ్ నిర్వహించి జూన్ ముప్పైన ఫలితాలు ఇస్తామని సుప్రీంకోర్టు కేంద్రం తెలపడం కాదని, అసలు పేపర్ లీకేజ్పై విచారణ జరిపించాలని కోరుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎర్రల మహేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ నీట్ పరీక్ష లీకేజ్పై కేంద్రం స్పందించకుండా ఎవరైతే గ్రేస్ మార్కులు పొందారో వారి స్కోర్ కార్డు రద్దు చేసి వారికి మళ్లీ రీ ఎగ్జామ్ నిర్వహించడం అంటే నీట్ అవకతవకలు పక్కదారి పట్టడమే అని వారు ఈ సందర్భంగా అన్నారు. తక్షణమే సుప్రీంకోర్టు నేతృత్వంలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు రవి, కార్తిక్, వికాస్, మహేష్ కుమార్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జరిపించాలి, జరిపించాలి. ఎన్టీఏ చైర్మన్ అదుపులోకి తీసుకొని.
ఈరోజు డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నీట్ ఎగ్జామ్ను వెంటనే రద్దు చేయాలి, ఏదైతే పేపర్ లీకేజ్ పాల్పడినటువంటి దుండగులను అరెస్టు చేయాలని చెప్పి ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఏ విధంగా అయితే రాష్ట్రాలు స్వయం ప్రతిపదిన ఎగ్జామ్లు నిర్వహిస్తున్నాయో దాన్నే కొనసాగించాలి. ఏదైతే ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయాలి. ఈ వైద్య విద్య నాణ్యత లేకున్నటువంటి వ్యక్తులను ఈరోజు వైద్య రంగంలోకి అనుమతించడం సరైన పద్ధతి కాదు. ఇది దేశానికి ప్రమాదకరం అని చెప్పి ఈరోజు మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని అవకతవకలు పాల్పడినటువంటి ఈ ఎన్టీఏ ఏదైతే ఉందో ఆ సంస్థను పూర్తిగా శాశ్వతంగా రద్దు చేసి నీట్ ఎగ్జామ్ను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.